ఓం శ్రీ గురుభ్యో నమః. సరే, పుట్టింటికి పెళ్ళయిందండి, కాపురాన్ని పంపించాం. తర్వాత భార్యాభర్తలు సుఖంగా కొంతకాలం కాపురం చేసిన తర్వాత భార్య గర్భవతిగా ఉంటుంది. శాస్త్రంలో ఏం చెప్పారంటే, భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త చెయ్యకూడని పనులేంటి? కొన్ని పనులు భర్త చెయ్యకూడదు. అవి ఏమిటంటే అయ్యా, మొట్టమొదటిది చెట్లు నరకటం చేయకూడదు. ఏదో మామూలు అప్పుడు నడు ఏదైనా అడ్డం ఉన్నాయని చెట్లు అవి కొన్ని కొట్టేస్తే కొట్టేసుకోవచ్చు, ఏదో దొడ్లో కానీ అక్కడ కానీ. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు గృహ నిర్మాణాలకు కానీ చెట్లు నరకటం కానీ చేయకూడదు మన ఇంట్లో. అదొకటి ముఖ్యం. అంటే దీనికి లాజిక్గా కూడా ఒక కారణం ఉందండి. ఎందుకంటే ఈ చెట్లన్నీ నరికి అడ్డంగా అవన్నీ పడేస్తే ఆ అమ్మాయి గర్భవతి, ఏదైనా ఒక కొమ్మ ఏదో కాలికి తగిలి పడిపోయింది అనుకోండి, ఆ అమ్మాయికి ఇబ్బంది పడే అవకాశం ఉంది. అందుకనే మన పెద్దవాళ్ళు ఏమన్నారంటే, ఇంట్లో భార్య కాదండి, ఇంట్లో కోడలైనా సరే, ఇంట్లో వాళ్ళు కూతురైనా సరే, ఇప్పుడు గర్భవతిగా ఉన్నప్పుడు దొడ్లో చెట్లు నరకటం, ఈ ఈ క్లీనింగ్ మొదలెట్టకూడదు. మొదలెడితే నష్టం. అంటే మనం చెప్పేటువంటి అన్ని మూఢాచారాలు కాదండి, దాంట్లో లాజిక్ కూడా ఉంటుంది. అది మనం అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, లేని వాళ్ళు కొట్టిపాడేస్తుంటారు. అది అదొకటి ఒక పని అది. ఇక రెండోది ఏంటంటే అయ్యా, సముద్ర స్నానాలు ఏమంటే అవి వాటికి నదీ స్నానాలకి ఆవిడ తీసుకొని బయలుదేరి వెళ్ళకూడదుటండి. సముద్రం కూడా ప్రమాదం అయింది. ఈవిడేమో ఇప్పుడు సముద్రం అంటే యాక్టివ్గా ఆ కెరటం వస్తుంటే కొంచెం ఎగిరి గంతేస్తుండాలి, ఆనందంగా వెళ్ళ పరిగెత్తాలి. ఆ కెరటం వస్తే ఒక్కోసారి పెద్ద ఉన్నట్టుండి పెద్ద కెరటం వస్తుంది, అప్పుడు కొంచెం దూరంగా మనం వెనక్కి వెళ్ళాలి, లేకపోతే కెరటం మనం పట్టుకొని పోతుంది. అంత స్పీడ్గా వెళ్ళాలంటే ఈ అమ్మాయి గర్భవతి కదా, మనతో సమానంగా పరిగెత్తలేదు. అందువల్ల ఏమన్నారు, మూడు నాలుగు నెలలు దా దాటిన తర్వాత గర్భవతిగా ఉన్నప్పుడు భార్యని సరదా పడ్డా సరే సముద్ర స్నానాలకి తీకాలంటే సముద్రం యువతల నుంచి నిలబడి చూపెట్టు, ఏదైనా మక్కువబడి ఏదైనా కోరుకుంటే, స్నానం మాత్రం వెళ్ళ లోపలికి తీసుకెళ్ళొద్దు. ఇది పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట అండి. దీనికి కూడా లాజిక్ అంతే. ఏమంటే తర్వాత విదేశీ ప్రయాణాలు చే పూర్వకాలం అంటే విదేశీ ప్రయాణాలన్నీ అప్పుడు విమానాల కంటే ఓడల మీద ఎక్కువ వెళ్ళేవాళ్ళండి. దాని మీద ఇప్పటికి కూడా సముద్రయానం చేస్తే పడని వాళ్ళు, వాంతులైన వాళ్ళు, కళ్ళు తిరిగిన వాళ్ళు జా ఇవన్నీ ఉన్నాయి. ఆయాస మొన్న మొన్నటి గాంధీ గారు, నెహ్రూ గారు వీళ్ళు వెళ్ళినప్పుడు కూడా ఓడల మీదనే ఎక్కువ వెళ్ళేవాళ్ళు ఇంగ్లాండ్ అక్కడికి. అందువలన అప్పుడు సముద్రయానం అంటే విమానం కాదు, అప్పుడు ఓడలు. ఆ దృష్టితో మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే సముద్రయానం నిషేధించారండి. అయ్యా తర్వాత ఇంకా కొంచెం ముదురు నెలలు వచ్చిన తర్వాత తీర్థయాత్రలకు కూడా తీసుకెళ్ళొద్దని చెప్పారండి. పుణ్యం ఏదైనా కావాలంటే రెండు మూడు నెలల లోపు మనం గర్భవతి కాకుండా నువ్వు తీర్థయాత్రలు చేయాలి, కానీ గర్భవతి అయిన తర్వాత తీర్థయాత్రలకి తీసుకొని వెళ్ళకూడదు అని మన పెద్దవాళ్ళు నిర్దేశించారు. ఇంకా ఇంకా తర్వాత ఏంటంటే ముఖ్యమైనది ఏంటంటే మనకి అయ్యా మనకి గడ్డం చేసుకోకూడదు, క్షౌరం చేసుకోకూడదు అండి. భర్త భర్త వరకు అది. అంటే ఆ గడ్డం ఈ మూడు నెలలు ఏడో నెలలు వచ్చే దగ్గర నుంచి గడ్డం పెంచుకొని ఉండాలి. దాన్ని కొంతమంది అంటారు గడ్డ పూర్వకాలంలో, ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది రండి, అందరూ పెంచుకుంటున్నారు. పెళ్లి కాని వాడు కూడా గడ్డం పెంచుకుంటున్నాడు, అదే ఫ్యాషన్ అయిపోయి. పూర్వకాలంలో గడ్డం పెంచుకున్నాడు అంటే ఎరా మీ ఆవిడ కడుపుతో ఉందా అని అడిగేవాళ్ళు అనమాట. అందువల్ల ఏడో నెల తర్వాత వాడు గడ్డం చేసు గడ్డము జుట్టు క్షౌరము చేసుకోకూడదు, అదొక అశుభ సూచన అనమాట అండి అని మన పెద్దవాళ్ళు అయ్యా చెప్పారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో మనం జాగ్రత్త వహించినట్లయితే ఆ అమ్మాయికి సుఖప్రసవం రావటానికి చక్కగా మరి ఇవన్నీ మనం పెద్దవాళ్ళు చెప్పారండి. సీమంతం చేయాలంటారు, సీమంతోన్నయనం అని దింటి పెట్టి అవన్నీ ఏవో కొన్ని మంత్రాలు అవన్నీ చెప్తే అనుకున్నది అనుకున్నట్టు సుఖప్రసవం అవుతుంది. తర్వాత ఆరోగ్యంగా తల్లి బిడ్డలు ఆరోగ్యంగా. ఇవాళ ఏం చేస్తున్నాం మనం, ఏం పాటించం. హాస్పిటల్లో మాత్రం ముందుగానే డెలివరీ అవటం, లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకోవటం, ఇవన్నీ ఏంటంటే మన పెద్దవాళ్ళు చెప్పిన కొన్ని కొన్ని మనం పాటించాలండి. ఇది చేయొద్దు అన్నప్పుడు ఆ చేయకూడని పనులు గర్భవతిగా ఉన్నప్పుడు చేయకూడదు. చేసినట్టయితే దానివల్ల ఏమవుతుందంటే మనకు సుఖమైనటువంటి ప్రసవం రావటానికి ఆ అమ్మాయికి ఉపయోగం ఉంటుందని మనం చేస్తూ స్వస్తి.